Photo ఓకేనా కాదు video.
Almost two and half months అయిపోయింది. ఇంకా మళ్ళీ థర్డ్ వరకు ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు మనకి ఏదైతే LRS స్కీమ్లో ఇండివిజువల్ అప్లికేషన్స్ రిసీవ్ అయ్యే దాంట్లో మనకి కొద్దిగా పర్ఫార్మెన్స్లో లో ఉన్నాము. సో ఇవన్నీ అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఏదైతే అనాథరైజ్ లేఅవుట్స్ ఎవరైతే అనాథరైజ్డ్గా వేసుకొని అమ్మేశారో, ఎవరైతే కొనబడ్డారో వాళ్ళంతా అనాథరైజ్డ్ ప్లాట్స్ కొనడం వల్ల ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని అందరికీ ఒక రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి ఒక సదుపాయం కలిగించాలనే ఇంటెన్షన్తో గవర్నమెంట్ మనకి ఈ అవకాశం కల్పించింది. సో మనం అవేర్నెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లోకి ఇది అవేర్నెస్ తీసుకెళ్ళి చాలా క్యాంపెయిన్స్ పెట్టాలి, అవేర్నెస్ తీసుకురావాలి, ఫ్లెక్సీస్ వేయాలి, సినిమా థియేటర్స్లో కానీ సిటీ కేబుల్లో కానీ అనౌన్స్మెంట్ ఇవ్వాలి, ఆటో అనౌన్స్మెంట్ చేయాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలి. పద్నాలుగు పర్సెంట్ ఫీజుతో పాటు ప్లాన్ పెట్టుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఫీజు, తర్వాత బెటర్మెంట్ ట్యాక్స్, ఇవన్నీ ఎక్కువ ఒక సామాన్య మానవుడి మీద పడుతున్నాయి కాబట్టి వాటిని అన్ని తగ్గించడానికి మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవకాశంలో సెవెన్ పర్సెంట్ ఫీజు, తర్వాత అపరాధ రుసుము ఏదైతే ఉందో ఆ అపరాధ రుసుము కట్టించుకొని రెగ్యులరైజ్ చేయమని చెప్పి ఇచ్చింది. కాబట్టి ఈ సదవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకునే విధంగా వాళ్ళ నోటీసులో మనం తీసుకెళ్ళి వాళ్ళ నోటీస్ తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి సో ఈ ఇరవై మూడో తేదీ కట్ ఆఫ్ డేట్ అనౌన్స్మెంట్ చేసినటువంటి ఈ డేట్ లోపల ఎక్కువ అప్లికేషన్స్ తీసుకొచ్చి మున్సిపాలిటీస్కి రెవెన్యూ పెంచాలి. అదేవిధంగా అనాథరైజ్గా వేసుకున్నటువంటి ప్లాట్ కొనుక్కున్న అతనికి ఫీజు తగ్గించి దాని మీద ప్లాన్ అప్రూవల్ త్వరగా ఇచ్చేదానికే మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఎఫర్ట్స్ సరిపోవు, ఇంకా కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టాలి. బ్రాడ్గా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఆ వైడ్ పబ్లిసిటీ ఇవ్వడానికి కమిషనర్ గారితో, తర్వాత టౌన్ ప్లానింగ్ అఫీషియల్స్తో, లైసెన్స్ ఇంజనీర్లతో, ప్లానింగ్ సచివాలయం ఇంజనీర్లతో, సచివాలయం సెక్రటరీస్తో అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మీరు ఇప్పటి నుంచి మీకు మీకు ఇచ్చినటువంటి టార్గెట్స్ని అచీవ్ అయ్యి ఇండివిజువల్ అప్లికేషన్స్ పెంచాలి. పెంచి వాళ్ళకి అప్లికెంట్స్కి అందరికీ ఈ అవకాశాన్ని LRS అనే పథకాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మీరు వాళ్ళకి నోటీస్ తీసుకెళ్ళి మనం రెవెన్యూ పెంచే విధంగా మీరు సహకరిస్తారని ఆశిస్తాను.